మిక్సీ చేస్తారు అవి మూడు. మాంసము బాగా ముద్ద చేస్తారు మెత్తగా దంచి, దాన్ని ముద్దలు ముద్దలు చేసి తినిపించారు. నాటు సారా.
పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి. జత యొక్క చిరునామా. ఎడమ వైపు ఉన్న గిత్త అఖండ సినిమాలో నటించిందండి.
ఎద్దులు గసపడకుండా తోలుకుంటున్నాడు.
అఖండ సినిమాలో మూడో ఎద్దుగా వచ్చినటువంటి ఎద్దు అది, లెఫ్ట్ సైడ్ది. ఆహా ఆహా.
ఆ పుల్లది అఖండ సినిమాలో ఉండేది.
నాలుగవ జత వారు బయలుదేరి రెడీగా రావాలంటే పిఆర్ మెమోరియల్ పులగం కృష్ణారెడ్డి జస్మితారెడ్డి గారు, గుజ్జనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఈ పక్కది వేస్ట్ మళ్ళా.
నాలుగవ జత కాడిగట్టుకుని రెడీగా ఉండాలన్నా బయలుదేరి రావాలా, లేట్ చేయకూడదు. ఐదవ జత కూడా సిద్ధంగా ఉండాలా. పెద్ద శివకాంతారెడ్డి గారు కంబైన్ శ్రీరాములు యాదవ్ గారు పిఆర్ పల్లె వారు రెడీగా ఉండాలా. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 12 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుందూరి రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా ఆహా. సైడ్ ఎవరు రావద్దన్నా దయచేసి నిలబడండి. కోర్టు లోపల ఎవరిని కూడా కూర్చొని ఏదైనా కమిటీ వాళ్ళు తాడు లోపల కూర్చున్న వాళ్ళని కూడా బయటికి తెప్పి కూర్చోబెట్టండి. ఆహా ఆహా ఎక్కా ఎక్కా
ఇత్తలది బొలాగుతుంది, ఆ పక్కది నిలవలేదు.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుందూరి రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా, స్పీడ్ పెంచాలా? 1,10,000 రూపాయలు సాధించడం అంటే ఆషామాషా కాదు. కట్ట కోసం కొట్లాటలు జరుగుతున్నాయి మరి వేళ. ఆహా,
ఇది పక్కది నడ.
కేకలు రావాలా మరి? జనాలు ఒకసారి విజిల్ చేయాలా మరి? నాలుగవ జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయకూడదు. పిఆర్ మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత హిట్లర్ అఖండ మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇవే ఎద్దులు అమ్ముకున్నాడు ఆ మనిషి.
900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎద్దులు అమ్మేసినాడు రాయచూరు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత.
10 లక్షల పైన పోతాయి.
ఆహా,
ఒక్కొక్కటి 10 లక్షల పైన,
కేకలు రావాలా మరి?
ఒక్కొక్క ఎద్దు 10 లక్షల పైన.
కోరికలు పుట్టాలా?
ఇప్పుడు నాలుగో కాల్లో తెల్లది వస్తుంది ఒకటి ఎద్దు. అదొక్క ఎద్దు 45 లక్షలు.
ఆహా, ఆహా,
అఖండనే దాని పేరు. ఇప్పుడు వచ్చేసి
ఆహా.
ఒక్కటే ఎద్దు, ఎద్దుకి ఎద్దు సాటా వేసి వీళ్ళకాడ ఎద్దు వాళ్ళకేసి వాళ్ళకాడ ఎద్దు కొన్నాడు. వీళ్ళకాడ ఎద్దు 17 లక్షలకు తీసుకున్నాడు, వాళ్ళకాడ ఎద్దు 45 లక్షలకు అమ్మినాడు.
ప్రొద్దుటూరులో ఉన్న వాళ్ళ
పొద్దుటూరు వచ్చినారు. ఛత్రపతి ఆ ఎద్దును 80 లక్షలకు అమ్మినాడు. ఒక మనిషి ఒక ఎద్దునే 80 లక్షలకు అమ్మినాడు.
80.
80 లక్షలకు హైదరాబాద్లో
అదే ప్రొద్దుటూరు వచ్చారా?
వచ్చినాయి. వచ్చాయి 6, 10.
4, 3.
జాగ్రత్త.
పొద్దుటూరులోనే అయిపోయింది. ఏసీలు పెడిదాకా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుందూరి రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయి. మరి పోరాటం చేయాలా మరి? 1,10,000 రూపాయల కట్ట కట్ట
3600 వచ్చాయి.
కట్ట రెడీగా ఉంది. మరి పోరాటం చేయాల, కట్ట సాధించాలంటే.
3600 వచ్చాయి. అవి 3400 వచ్చినాయి. ఈ 3600 వచ్చాయి. బండ బరువు లేదులే.
ఆహా, కేకలు రావాలా, జనాలు సప్పుడిగా ఉన్నారు, ఛార్జింగ్ రాలే మరి.
వచ్చేటయ్యి అయ్యా నాకు
ఆహా,
వచ్చేటనా?
అయ్యానా తెల్లటి
కడుక్కొని పోతాను ఎద్దులు అవి. ఎలా రెండో పందెం ఆడిపోతాను, కడుక్కొని పోతారు.
పిల్లడా ఇంతసేపు అలా ఉండేది
నీళ్ళు వస్తున్నాయి, కడుక్కొని పోయినా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుందూరి రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత. ఆహా, కేకలు రావాలా జనాలు మరి?
మన ఊర్లో ఎన్ని పెట్టింటే బహుమతులు 800 మన ఊర్లో పందెం
అడ్డం వచ్చింది మళ్ళా.
ఆహా, ఆహా,
అవునా?
ట్రాక్టర్ ఎన్నికి రాదురా? మనుషులున్నారు అంటే ముందు కూడా ముందు పెట్టుకుని ఎరుగు కూర్చున్నారు, ముందు పంపి కొంచెం ముందు.
వచ్చే
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 44 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 44 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి నాలుగవ జత వారు కాడిగట్టుగా రెడీగా మళ్ళీ బయలుదేరావాలా. పిఆర్ మెమోరియల్ పులగం ప్రసన్నారెడ్డి జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహా ఆహా నాలుగవ జత వారు బయలుదేరావాలని ఆలస్యం చేయకూడదు.
ఈ నా కొడుకు సార్ మన ఎక్కలు కట్టుకురావాలంట.
ఆహా ఆహా
మన మన కుక్క పిల్లలు ఉన్నట్టున్నాయి, తిరిగిపోతాయి. ఏం చేస్తాయి బాయ్? తిరిగినాయి.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
గట్టి ఎద్దులు అయితే ఏముంది? సేదే పెద్దలు ఎంత ఉంది?
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కొల్లూరి రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో 47 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
పోయిన సంవత్సరం ఉన్నాయి, 3 లారీలు ఉన్నాయి. ఈ దీనికి ఏ పక్క సత్వ తగ్గాల?
మొదటి స్థానానికి 47 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెనుక మంచి హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. మరి పోరాటం చేయాలి మరి.
కింద మంది అనుకో
బయలుదేరావాలని ఆలస్యం చేయకూడదు. డ్రాలో నాలుగవ జత వారు పిఆర్ మెమోరియల్ పులగం ప్రసన్నారెడ్డి జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత హిట్లర్ అఖండ గిత్త రెడీగా రావాలండి. ఆలస్యం చేయకూడదు, కాడి కట్టుకోవాలా తొందరగా వచ్చి నాలుగవ జత వారు, ఐదవ జత కూడా సిద్ధంగా ఉండాలండి.
12 వచ్చినాయి.
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుందూరి రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. జత మెజార్టీ తగ్గించేయండి, మరి పోరాటం చేయాలా? మొదటి బహుమతి సాధించాలంటే
7 సెకండ్లు ఎన్నికి వచ్చాయి?
ఆహా! కేకలు రావాలా మరి, విజిల్స్ రావాలా మరి? బయలుదేరి రావాలన్నా నాలుగవ జత వారు. జత ఇంకా అందుబాటులోకి రాలేదు. పిఆర్ మెమోరియల్ పులవర్తి సింగారెడ్డి కృష్ణారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామ, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాల, కాడు పెట్టాలా? 9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుందూరి రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 39 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గుతుంది, మరి పోరాటం చేయాలా? మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాల సమయం పూర్తయినది. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఏమన్నా జత ఇంకా అందుబాటులోకి రాలేదు? కాయడు పెట్టాలా తొందరగా? 4వ నెంబర్ గారు ఆలస్యం చేయకూడదు. బయలుదేరి రావాలా? 5వ జత కూడా సిద్ధంగా ఉండాలా?
బాలయ్య బాత్రూమ్ నుంచి రావాల, బాలయ్య బాత్రూమ్ నుంచి రావాల. ఎలక్షన్లో ఖర్చు చేసి నిద్రపోతుంటాడు.
సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. బయలుదేరావాలి
చూడు ఒకటి కూడా
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 52 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి 116 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ముందొచ్చేదే, ముందొచ్చని చెప్తారు.
మరి వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయి. మరి పోరాటం చేయాలా మరి? అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 116 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగాల.
ముక్కుంటాయి కానీ దానిలో భాష మనకు అర్థం కాదు కదా.
రావాలా మరి? జనాల సమయం 3 నిమిషాలు ఉన్నది. మరి కేరింతలు కొట్టాల, చప్పట్లు కేక వేయాల మరి జనాలు. మరి సమయం ఉన్నది వెనుక మంచి కాంపిటీషన్ జతలు కూడా ఉన్నాయి. మరి పోరాటం చేయాలా? ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి 116 అడుగుల 1 అంగుళం లాగాల. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా. ఏమన్నా నాలుగవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు.
ముందొచ్చే తెల్లదే
నాలుగట్టాల తొందరగా వచ్చే లేట్ చేయకూడదు, ఆలస్యం అవుతారు. వెనుక జతలకు చీకటి పడతా, దయచేసి సహకరించాలా. సమయం 2 నిమిషాలు ఉన్నది.
ఈ పక్క వచ్చాయిలే.
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు 116 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది. మరి జనాలు కేకలేయాల మరి. గట్టిగా మరి చప్పట్లు కేరింతలు వేయాలి మరి.
ఇంకా రావాలా మరి? సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం అండి. 50 సెకండ్లు ఉంది. ఆహా, కేకలు వేల జనాలు మరి ప్రోత్సహించాలా? చివరికి వెళ్ళిపోతే మరి ఒకసారి గట్టిగా మీరు చప్పట్లు విజిల్స్ కేరింతలు కొడితే మరి ఒకసారి గట్టిగా మరి విజిల్స్ అందరూ. 20 సెకండ్లు ఉన్నది. 15 సెకండ్లు, 10 సెకండ్లు.